Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. మై డియర్ విలన్లో 8th part. ఇదేంటి ఒంటి మీద బట్టలు లేవు అని నన్ను లోపలికి రమ్మంటున్నాడు అని కళ్ళు తేలేసింది పిచ్చుక. సైలెంట్గా ఉన్న ఆమెని కిటికీలోంచి చూస్తూనే కాల్ కట్ చేసిన సామ్రాట్ ఫోన్ బెడ్ మీదకి విసిరేసి బట్టలు వేసుకోవడానికి వెళ్ళిపోయాడు. 5 నిమిషాలు గడుస్తున్నా మైనా ఇంట్లోకి రాలేదు. సామ్రాట్ ఇంట్లోంచి బయటకు వెళ్ళలేదు. వాకిట్లోనే నిలబడ్డ మైనా పక్క నుండే చాయ్ పట్టుకుని సామ్రాట్ ఇంటి గేట్ లోపలికి వెళ్తున్న 12 ఏళ్ల చింటూని చూసి, ఏ చిన్న ఆగాగు అంటూ వాడి ముందుకు వచ్చి ఆపింది మైనా. సడన్గా ఆ ఏరియాలో కొత్తగా కనిపిస్తున్న మైనాను చూసి వాడు కాసేపు ఫ్రీజ్ అయ్యి మళ్ళీ మైనా పిలుపుకి బయటకు వచ్చి, ఏంటక్కా ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎవరి కోసం వచ్చావు అని మైనాను పైనుండి కింది వరకు యగాదిగా చూసి అడిగేశాడు చింటూ. అక్క అనగానే పాప మెల్ట్ అయ్యి వాడి హైట్కి బెండ్ అవుతూ హిహిహి అని నవ్వుతూ, హాయ్ చిన్న, నా పేరు మైనా, నీ పేరేంటి అని వాడి తల మీద చెయ్యేసి నిమురుతూ అడిగింది మైనా. అప్పుడే డోర్ ఓపెన్ చేసిన సామ్రాట్కి పేరు అడగడం మాత్రం వినిపించి డౌట్ లేదు, ఇది పక్కా ఏ జనాభా లెక్కలు వేసే గ్రూప్లోంచి బయటకు వచ్చింది అయి ఉంటుంది, లేదంటే ఆ మ్యాట్రిమోనీకి సంబంధించింది అనుకుంటా. వాడు పేరు ఏదైతే నీకేంటి పిచ్చుక, వాడికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తావా అని వెటకారంగా అడిగాడు సామ్రాట్ వెనక నుండి. సడన్ గా వినిపించిన సామ్రాట్ వాయిస్కి వెనక్కి తిరిగి చూసిన మైనా అక్కడ గుమ్మానికి అడ్డంగా రాక్ సాలిడ్ లాంటి బాడీతో grey colour check shirt, black jeans, అది కూడా మళ్ళీ బొక్కలేది సుమి. అప్పుడు ఫ్రెష్ అవ్వడం వల్ల ఇంకా వెట్గానే ఉన్న హెయిర్, షర్ట్ హ్యాండ్స్ని వెనక్కి మడత పెడుతూ తన ముందుకు వస్తున్న సామ్రాట్ని చూసి మనసులో, వచ్చేశాడు నా పాలిట విలన్ గాడు, నేనేం మాట్లాడినా వీడు పెళ్లి దగ్గరికే వస్తాడు ఎందుకో అని అనుకుంటూనే పైకి మాత్రం పల్లికిలిస్తూ గుడ్ మార్నింగ్ సార్ అంది మైనా. తనకు కూడా గుడ్ మార్నింగ్ చెప్తున్న మైనాను విచిత్రంగా చూస్తూ, నిజం చెప్పవే పిచ్చుక, నీకు కాస్త పిచ్చుంది కదా అని అడిగాడు సామ్రాట్. సార్ నాకు పిచ్చేంటి, I'm perfectly good తెలుసా అంది మైనా ఉక్రోషంగా. లేకపోతే ఏంటే నన్ను చూసి హిహి అని పల్లికిలిస్తున్నావు, పైగా నేనేదో నీ లవర్ అయినట్టు గుడ్ మార్నింగ్ ఒకటి అని చిరాగ్గా ఫేస్ పెట్టి చెప్పాడు సామ్రాట్. సామ్రాట్ ఫేస్ చూసి మూతి తిప్పుకొని, లవర్స్ మాత్రమే గుడ్ మార్నింగ్ చెప్పుకోవాలని ఏ రాజ్యాంగంలో రాసింది సార్? ఏదో నిన్న కలిశాం కదా అని నవ్వాను, అది తప్పేనా? లేకపోతే ఎప్పుడూ మీలా ఫేస్ని మాడిపోయిన మసాలా దోశలా అని పెట్టమంటారా అంది పాప తనకి పిచ్చి అన్నాడు అన్న కోపంతో.
అప్పటికే ఆమెకు దగ్గరగా వచ్చేసిన సామ్రాట్ తన ఫేస్ను కామెంట్ చేసింది అన్న కోపంతో అందుబాటులో ఉన్న పాప చెయ్యిని పట్టి వెనక్కి మడిచిపెట్టి అదే ఆమె వెన్ను కంటించి, ఏంటే నాది మాడిపోయిన మసాలా దోశ ఫేస్నా అని ఆమె వెన్ను మీద ఉన్న చెయ్యి పట్టి అతని వైపుకి లాక్కున్నాడు గట్టిగా. ఇద్దరి శరీరాలు అరక్షణంలో ఒక్కటవుతాయన్నప్పుడు ఖాళీగా ఉన్న ఆమె ఓ చేతిని మధ్యలో పెడితే అతను లాగిన ఫోర్స్కి ఆ చెయ్యి ఎప్పుడో అప్పడమయ్యింది. స్లో మోషన్లో కలుసున్న రెండు దేహాల రాపిడికి పాప గుండెల్లో ఓ చిన్నపాటి సునామీ వచ్చి అందులో తాను ఈతరాని చిన్న చేప పిల్లలా కొట్టుకుపోతుంటే మునుపెన్నడూ ఎరగని భావన అతనిలో కలిగి జివ్వుమని నరనరాల్లో కరెంటు పాస్ అయ్యింది సామ్రాట్లో. సామ్రాట్ పెళ్లి సంబంధాలు అన్నప్పుడే సిగ్గుపడుతూ మాయలో మునిగిపోయి ఉన్న 12 ఏళ్ల చింటూగాడు అప్పుడు తేరుకొని, అన్నా వదిన పెళ్లి సంబంధాలు చూస్తుందా అని అడిగాడు సిగ్గుపడుతూ. చింటూగాడి మాటకు స్పృహలోకొచ్చిన మైనా వెంటనే సామ్రాట్ని దూరం జరపాలని ప్రయత్నిస్తూ ఉండగా పాప కదలికలకు స్పృహలోకి వచ్చిన సామ్రాట్ మాత్రం తనని ఇంచు కూడా కదలనివ్వకుండా అలాగే గట్టిగా పట్టుకొని, చెప్పవే నా ఫేస్ మాడిపోయిన మసాలా దోశలా ఉంటుందా అని అడిగాడు సామ్రాట్ కోపంగా. అతి దగ్గరగా ఉన్న సామ్రాట్ మాట్లాడుతున్నప్పుడు అతని వెచ్చని ఊపిరి ఆమె మెడవంపుల్లో తగులుతూ చెక్కిలి గింతలుగా అనిపిస్తూ ఉంటే కళ్ళు పైకెత్తి అతన్ని నేరుగా చూడలేక అలాగే రెప్పల్ని కిందికి వాల్చేసింది మైనా. సరిగ్గా అతని షోల్డర్కి కాస్త కింది వరకు ఉన్న మైనా తన తలని అతని ఛాతీ మీద ఉంది. పైనున్న 3 బటన్స్ పెట్టుకోకుండా వదిలేయడం వల్ల ఓపెన్గా ఉన్న షర్ట్ నుంచి అతని ఛాతీ మీద ఉన్న నల్లైన ఒత్తని వెంట్రుకలు ఆమె చెంపలను తడుముతున్నాయి. ప్లీజ్ సార్ వదలండి అంది మెల్లిగా పెదాలను కదిలిస్తూ అక్కడే. ఆమె అలా మాట్లాడుతుంటే తన మెత్తని పెదాలు అతని దృఢమైన చెస్ట్కి తగిలి కందిపోతున్నాయి. అతనిలో 1000 వోల్ట్స్ కరెంట్ పాస్ అయ్యింది. కానీ ఆ ఫీలింగ్ మనోడికి బాగా నచ్చడంతో ఇంకా కూడా వదలకుండా అలాగే పట్టుకొని, చెప్పవే నా ఫేస్ ఎలా ఉంటుంది అని అడిగాడు ఆమె చెవి దగ్గర మెల్లిగా. వాడి మాటలు పట్టించుకోకుండా వాళ్ళలో వాళ్ళే గొనుగుతూ ఉంటే చింటూగాడికి చిరాకు వచ్చి, అన్నా చాయ్ తీసుకుంటావా లేదా? వదినా నువ్వు నాకు పెళ్లి సంబంధాలు చూస్తానంటే చెప్పు, నా బయోడేటా మొత్తం నీ ముందు పెడతాను అన్నాడు చింటూగాడు. పాపం విలన్ గారిలో ఫీలింగ్స్ అప్పుడప్పుడే బిల్డ్ అవుతుంటే మధ్యలో ఈ చింటూగాడి గోల ఒకటి ఎక్కువైపోయింది. వెంటనే వాడి చేతుల్లో నుంచి చాయ్ తీసుకొని గ్లాస్ని విసిరి కొట్టి, రే చింటుగా, నేను కళ్ళు మూసి తెరిచేలోగా నువ్విక్కడి నుండి మాయమవ్వాలి, లేదనుకో అంటున్న సామ్రాట్ మాట పూర్తి చెయ్యకుండానే అర్థమైందన్నా నువ్వేం చెప్తావు, నేనుండనుగా అంటూ పరుగో పరుగువాడు వెళ్తూ వెళ్తూ గేట్ వరకు వెళ్ళి, వదినా నువ్వు పెళ్లి సంబంధాలు చూస్తా అంటే అదిగో ఈ వీధి చివర్లో అక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళేప్పుడు ఒక్కసారి నన్ను కలిసావనుకో నా బయోడేటా మొత్తం నీకు చెప్పేస్తాను అని అరిచి చెప్పి సామ్రాట్ చూపులకి దడిచి పరారయ్యాడు చింటుగాడు. వామ్మో, ఇప్పుడు చింటుగాడు కూడా వెళ్ళిపోయాడు, ఇతనేమో వదిలేలా లేడు ఎలా అనుకుంటూ తన నుండి విడిపించుకోవడానికి కదులుతూ ఉంది మైనా. ఏయ్, కదలకుండా ఉండలేవా? కదలకి బావుందిలా, కాసేపు గమ్మునుండవే బుజ్జి పిచ్చుక, ఊరికే కదిలావనుకో కోసుకొని కూరొండుకొని తినేస్తా అన్నాడు సామ్రాట్. సార్ నేను మనిషిని సార్, నన్ను తింటాను అంటారేంటి చిరాగ్గా అంది మైనా. భలే ఉన్నావే మెత్త మెత్తగా, ముట్టుకుంటేనే ఇలా ఉన్నావంటే కూరొండుకొని తింటే ఇంకెంత టేస్టీగా ఉంటావో అని ఆలోచిస్తున్నాను అన్నాడు సామ్రాట్. కూర అని చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ పెట్టిన మైనా పాప వామ్మో ఇప్పుడు ఇక్కడి నుంచి ఫాస్ట్గా జంప్ అవ్వలేదనుకో నిజంగా వండుకొని తిన్నా తింటాడు వీడు అనుకొని, సార్ వదిలేయండి సార్, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నా చైన్ ఇస్తే నేను వెళ్ళిపోతాను అంది మైనా. ముందు చెప్పు నా ఫేస్ ఎలా ఉంటుంది? చెప్పకపోతే ఇంకా వదిలేలా లేడు అనుకుని ఉడుక్కుంటూ హీరోలాగా అంది ఏడుపు మొహంతో. కదా ఇంకోసారి అడ్డమైన పోలికలో పోలుస్తావా అని అడిగాడు సామ్రాట్. మైనా మనసులో వీడైతే నన్ను పిచ్చుక అని పోల్చగా లేనిది నేను వీడిని పోల్చకూడదా అని మొహం చూడు, ఎప్పుడు చూసినా చిరాగ్గానే పెడతాడు, నిజంగానే మాడిపోయిన మసాలా దోశలా ఉంటుంది అని మనసులో అనుకుని అడ్డమైన తిట్లు తిట్టుకుంటూనే అనను సార్ అంది పైకి మాత్రం. అయితే సారీ చెప్పు అన్నాడు సామ్రాట్. అని ఏడుపు పెట్టి సారీ సార్ అంది మైనా. మైనా ఫేస్ చూసి నవ్వుకుంటూ అయినా సరే నిన్ను వదలాలి అనిపించట్లేదే నాకు అన్నాడు సామ్రాట్. సార్ నాకు ఆఫీస్కి టైం అవుతుంది సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి అంది మైనా. అని గాఢంగా నిట్టూర్చి పద అన్నాడు వెనక్కి తిరిగి. హమ్మయ్యా అని అప్పటి వరకు రోడ్ రోలర్ కింద ఇరుక్కుపోయిన రూపాయి బిళ్ళలా సతమతమైన పాప ఫ్రీగా ఊపిరి పీలుస్తూ ఎక్కడికి సార్ అంది. ఎక్కడికి అంటే చైన్ వద్దా అని అడిగాడు సామ్రాట్. బయటకి తీసుకురండి సార్, ఇంకా ఇంట్లోకి ఎందుకు అంది మైనా. మైనా క్వశ్చన్కి వెళ్ళేవాడల్లా అక్కడే ఆగి చురుగ్గా తనని ఓ చూపు చూసేసరికి హిహి వస్తున్నా అంటూనే లోపలికి వెళ్ళింది పాప. ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్ళగానే మైనాని కూర్చోమని చైర్ చూపించాడు బాబు. పర్లేదు సార్ అనబోతున్న సామ్రాట్ చూపుకి దడిచి తుపుక్కున కూర్చుంది పాప.
బెడ్కి అవతల వైపు ఉన్న టేబుల్ మీద ఉన్న మైనా చైన్ ఉంటే అది తెచ్చి తన మెడలో వేస్తూ, నిన్న గట్టిగా లాగినప్పుడు ఈ చైన్ కొంచెం తెగిందే, పద ఇప్పుడు వెళ్ళేప్పుడు దీన్ని అతికించేస్తానులే నీకు అంటూ మెడలో వేస్తున్న సామ్రాట్ను ఆపి, నేను వేసుకుంటాను సార్ అంది పాప. ఆ మాటకి కోపం సర్రున పెరిగి అందుబాటులో ఉన్న తల మీద బొప్పి కట్టేలా ఒక్కటి పీకి, నేను వేస్తున్నాగా మూసుకొని వేయించుకో అని సీరియస్గా చెప్పి హుక్ పెడుతూ, నిన్న అతను చైన్ లాగినప్పుడు ఆమె మెడ మీద అయిన చిన్న గాయం ఇంకా ఎర్రగానే ఉండడంతో దాన్ని చూసి వేళ్లతో తాకుతూ, ఏమైంది ఇక్కడ అని అడిగాడు అనునయంగా. అంతలోనే కోపం, అంతలోపే కేరింగ్ అంటూ రకరకాల వేరియేషన్స్ చూపిస్తున్న సామ్రాట్ తీరు తానెలా అర్థం చేసుకోవాలో తెలియక తికమక పడుతూ, అది సార్ మీరు నిన్న చైన్ లాగారు కదా అప్పుడు గీరుకుంది అని చెప్పింది మైనా. చుచ్చు అని ఆ ప్లేస్లో నెమ్మదిగా ఎయిర్ బ్లో చేస్తూ, ఛ అందుకే మరి ఇంత తెల్లగా ఉండొద్దు అనేది, చూసావా చిన్న గీతకే ఇలా కందిపోతే ఎలానే అని చెప్తూ ఆమె నుండి వస్తున్న సహజ చందన పరిమళం అతన్ని వివసుని చేస్తుంటే కష్టంగా తన మనసుని కట్టడి చేస్తూ దూరం జరిగి పద అన్నాడు వెనక్కి తిరిగి సామ్రాట్. హా అని చైర్లోంచి లేచి నిలబడుతూ తన పర్స్లోంచి మనీ తీసి, సార్ మీ డబ్బులు అంది మైనా. ఒక అడుగు ముందుకు వేసేవాడల్లా వెనక్కి తిరిగి మైనా చేతిలో డబ్బులు తీసుకొని ఆమె పర్స్లోనే పెట్టి, పర్లేదు నీ దగ్గరే ఉంచు అన్నాడు సామ్రాట్. మైనా అయోమయంగా చూస్తూ, అదేంటి సార్ నిన్న డబ్బులు ఇస్తేనే చైన్ అని చెప్పారుగా, అందుకే కదా కష్టపడి నా దగ్గర లేకున్నా అని ఆమె అంటూ ఉండగానే తనని చురుగ్గా చూసి, ఏ పిచ్చుక ఈ డబ్బులు ఎక్కడివే, ఎవరి దగ్గర తీసుకున్నావు కొంచెం బేస్ వాయిస్లో అడిగాడు సామ్రాట్. అప్పటి వరకు స్మూత్గానే మాట్లాడిన వాడు సడన్గా వాయిస్ చేంజ్ అవ్వగానే భయపడుతూ, అది సార్ మీరేమో డబ్బిస్తేనే చైన్ ఇస్తా అన్నారు కదా, ఆ చైన్ లేకపోతే మా అమ్మ నన్ను చీపురు కట్ట తిరగేసి మరీ కొడుతుంది, అందుకని మా అన్నయ్య దగ్గర తీసుకొని వచ్చా తీసుకున్నా అని చెప్పింది మైనా. ఓ మీ అన్నగాడి దగ్గర అయితే పర్లేదులే దా అని చెయ్యి చాపాడు సామ్రాట్. మైనా సామ్రాట్ చెయ్యి అందుకోకుండానే అయితే మీకు డబ్బు వద్దా సార్ అని ముందుకు వచ్చింది. తన చేతిని అందుకోలేదు అన్న కోపంతో ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, వద్దనే కదే చెప్పేది అంటూనే చెప్పి ముందుకు నడిచాడు బాబు. మైనా ఇబ్బందిగా అటు ఇటు కదులుతూనే సామ్రాట్తో కలిసి బయటకు వచ్చింది. సామ్రాట్ డోర్ లాక్ చేస్తుంటే, నిన్న నన్ను ఆ సిచ్యువేషన్ నుండి సేవ్ చేసినందుకు మరోసారి thanks sir అని చెప్పి ఇక నేను వెళ్తాను అని వెనక్కి తిరుగుతున్న మైనాను పిలిచి ఆగమని చెప్పాడు సామ్రాట్. వెళ్తున్నదల్లా అక్కడే ఆగి, ఏంటి సార్ అని అడిగింది. సామ్రాట్ బైక్ స్టార్ట్ చేస్తూ, ఇక్కడ క్యాబ్స్ ఏం ఉండవు గాని నిన్ను ఆఫీస్లో డ్రాప్ చేస్తా పదా అన్నాడు సామ్రాట్. పర్లేదు సార్, నేను ఇందాక వచ్చిన క్యాబ్ వెయిట్ చేయమని చెప్పే వచ్చాను అంది మైనా. ఈవిడ వెయిట్ చేయమనగానే వాడు గంటలు గంటలు వెయిట్ చేస్తాడు, మరి వాడెప్పుడో వెళ్ళాడని తెలీదు పాపం పిచ్చుక పాపకి. అచ్చా, ఇప్పుడు నీకోసం క్యాబ్ అక్కడే వెయిట్ చేస్తూ ఉందంటావు అంతేనా అన్నాడు సామ్రాట్ వెటకారంగా. హా అవును సార్ అంది మైనా అమాయకంగా. ఆమె పిచ్చితనానికి ఓసారి తనను పైనుండి కిందకి చూసి, సరేదా అక్కడే డ్రాప్ చేస్తాను కూర్చో అన్నాడు సామ్రాట్. ఎందుకు సార్ అని అడిగేలోపే, ఏయ్ నువ్వు ఇప్పుడు ఎక్కుతున్నావా లేదంటే నన్ను ఎక్కించి కుదేయమంటావా అని అన్నాడు సామ్రాట్ కోపంగా. వద్దు సార్, ఇంత చిన్నదానికి మీరెందుకు అంత పెద్ద పెద్ద వైల్డ్ డిసిషన్స్ తీసుకోవడం, మీరు నన్ను డ్రాప్ చేస్తారు అంతే కదా, అయితే ఓకే అని కామ్గా బైక్ ఎక్కింది పాప. ఇదేదో ముందే చేయొచ్చు కదే. ఆహా అలా కాదు, మంచిగా చెప్తే వినరు అని అంటూనే రయ్యమని ముందుకు కదిలించాడు బైక్ని సామ్రాట్. సడన్గా ముందుకు ఉరికించడంతో బల్లిలా పోయి బాబుని అతుక్కుంది మైనా. 5 నిమిషాల్లో తను వచ్చిన ప్లేస్లో బైక్ ఆపించి క్యాబ్ కోసం చుట్టూ చూసింది మైనా. ఇంకెక్కడి క్యాబ్, ఎప్పుడో వాడు వెళ్ళిపోతూనే ఈ క్యాబ్ డ్రైవర్ ఎక్కడా అని చుట్టూ పిచ్చి చూపులు చూస్తున్న మైనాను చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ క్యాబ్ ఎక్కడా అని అడిగాడు సామ్రాట్. అదే సార్ నేను చూస్తున్నా, ఇక్కడే ఉండాలి కదా, నేను ఇక్కడే ఆగమని చెప్పి మరీ వచ్చాను అని చుట్టూ వాడి కోసం వెతుకుతూనే చెప్పింది పాప. నీ బొంద, వాడు ఇంకా ఇంతసేపు ఇక్కడే ఎందుకుంటాడే, వాడెప్పుడో వెళ్ళిపోయాడు గాని వచ్చి బైక్ ఎక్కు అన్నాడు సామ్రాట్ కోపంగా. పర్లేదు సార్, నేను ఇంకో క్యాబ్ బుక్ చేసుకుంటాను అంది మైనా. ఇప్పుడు క్యాబ్ బుక్ చేసినా కానీ అంత తొందరగా ఇటువైపు క్యాబ్స్ ఏం రావు గాని సైలెంట్గా వచ్చి బైక్ ఎక్కు. అలాగే నీ చైన్ తెగిపోయింది అని చెప్పాను కదా, దానిని అతికించాలి కూడా అన్నాడు బాబు. లేదంటే ఎక్కడైనా పడిపోయిందనుకో మళ్ళీ మీ అమ్మ చీపురు కట్ట తిరగేసి కొడుతుంది కదా అన్నాడు సామ్రాట్. బాబోయ్ అవును కదా, ఈ చైన్ పోయిందంటే అమ్మ చేతిలో దెబ్బలు తప్పవు, ముందైతే ఈ చైన్ అతికించాలి అనుకుంది. అయినా కూడా ఎందుకో సామ్రాట్తో వెళ్ళాలి అంటే కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్న మైనాను చూసి మైనా డౌట్ అర్థం చేసుకుని, ఏ మెంటల్, నీ అనుమానంతో నన్ను దొబ్బకు, ఇక్కడ క్యాబ్స్ అంతా అవైలబుల్గా ఉండవు, పైగా పోకిరీలు కూడా ఎక్కువే, కాబట్టి తెలిసిన అమ్మాయివి అని మాత్రమే నిన్ను మీ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాను. అంతేగాని నిన్ను బైక్ మీద ఎక్కించుకొని తిప్పడానికి నాకేం సరదా లేదు. నోరు మూసుకొని బైక్ ఎక్కుతున్నావా లేక నన్ను వెళ్ళిపోమ్మంటున్నావా అని సీరియస్గా అడిగాడు సామ్రాట్.
సామ్రాట్ మాటకి ఓసారి చుట్టూ చూసింది మైనా. నిజంగా సామ్రాట్ అన్నట్టు అక్కడ పోకిరి వెధవలు అక్కడక్కడ తిరుగుతూనే ఉన్నారు. పైగా ఇంతకు ముందు చూసింది కదా, అక్కడ క్యాబ్ కోసం సర్చ్ చేయాలంటే మినిమం అరగంటైనా వెయిట్ చేయాల్సి వస్తుంది. టైం వేస్ట్ చేసుకోవాలి. అందుకే ఈ అరగంట ఇక్కడ వెయిట్ చేస్తూ టైం వేస్ట్ చేసుకునే కన్నా, వాళ్ళని చూసి భయపడుతూ ఉండే కన్నా తెలిసినవాడు కదా సామ్రాట్ని నమ్మడం బెటర్ అనుకుని బైక్ ఎక్కింది మైనా. మైనా బైక్ ఎక్కగానే నేరుగా అదే ఏరియాలో ఉన్న గోల్డ్ వర్క్ షాప్కి తీసుకెళ్లాడు సామ్రాట్. అక్కడ బైక్ ఆపి తనని కూడా దిగమని లోపలికి వెళ్ళాక మైనా మెడలో చైన్ తీసి షాప్లో అతనికి చూపించి దీన్ని అతికించని చెప్తే సాయంత్రానికి రమ్మని చెప్పాడు ఆ షాప్ అతను. సాయంత్రమా అని గట్టిగా అరిచింది మైనా. మైనా అరుపుకి షాప్లో వాళ్ళందరూ వాళ్ళ వైపే చూస్తుంటే సామ్రాట్ ఆమె దగ్గరికి జరిగి, ఏయ్ పిచ్చుక, ఎప్పుడు చూడు అలా కిచ్ కిచ్ అని అరవకపోతే సైలెంట్గా ఉండొచ్చుగా, చూడు అందరూ మనల్ని ఎలా చూస్తున్నారు అని తనని కసిరి ఆ షాప్ అతన్ని చూసి నవ్వి ఓకే అని సామ్రాట్ మైనాని తీసుకుని బయటకు వచ్చాడు. సార్ అదేంటి సార్, సాయంత్రం అంటే ఓకే అంటారు, మళ్ళీ సాయంత్రం నేను ఇక్కడికి రావాలా, నా వల్ల కాదు అంది మైనా. నోరు మూసుకొని బైక్ ఎక్కుతావా అని వార్నింగ్ టోన్లో చెప్పాడు సామ్రాట్. ఇక సైలెంట్గా ఎక్కి కూర్చుంది పాప. మైనాని అడ్రస్ అడిగి గంట తర్వాత ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి, నువ్వు మళ్ళీ అక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఈవినింగ్ నేను తీసుకొని నీకు ఇచ్చేస్తాలే, టెన్షన్ పడకు వెళ్ళు అని చెప్పాడు సామ్రాట్. Thank you sir అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెనక్కి తిరిగింది మైనా. మైనా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేంత వరకు అక్కడే ఉండి ఆ తర్వాత బైక్ రిటర్న్ చేసుకొని సామ్రాట్ కూడా వెళ్ళిపోయాడు. మైనా సామ్రాట్ ఇద్దరూ కలిసి ఆఫీస్ కాంపౌండ్లోకి వచ్చిన దగ్గర నుంచి తన క్యాబిన్ గ్లాస్ డోర్ నుండి చూస్తూనే ఉన్నాడు ఆర్నవ్. బైక్ టర్న్ చేసుకుని వెళ్తున్న సామ్రాట్ని ఫ్రంట్ మిర్రర్ నుండి క్లియర్గా చూస్తున్న ఆర్నవ్ పిడికిళ్ళు గట్టిగా బిగుసుకు ఉన్నాయి. వీడు ఆ రోజు పబ్లో అరవిందని కొట్టినవాడే కదా అనుకుంటూ అసలు వీడెవడు, మైనాకి వీడికి పరిచయం ఏంటో క్లియర్గా తెలుసుకోవాలి అనుకుని డిసైడ్ అయ్యాడు. 20 నిమిషాల తర్వాత మైనా వచ్చి తన క్యాబిన్లో కూర్చుంటే అప్పుడే ఇంటర్కమ్ నుండి మైనాకి కాల్ చేసి, Maina come to my cabin అయినా అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆర్నవ్. తల్లి తండ్రి వెళ్ళిపోగానే ఆర్నవ్ కాసేపు అక్కడే ఉండి ఆర్వీతో మాట్లాడి వెళ్ళిపోయాడు తన ఆఫీస్కి. తర్వాత అరవింద కూడా తన ఛాంబర్కి వెళ్ళి వర్క్లో మునిగిపోయింది. గంట తర్వాత రిసెప్షనిస్ట్ కాల్ చేసి, మేడం మీకోసం సమీర్ సార్ వచ్చారు, అపాయింట్మెంట్ లేదని నేను ఆపితే గంట నుండి ఇక్కడే వెయిట్ చేస్తున్నారు, ఎలాగైనా మిమ్మల్ని కలవాలి అని అంటున్నారు అని చెప్పింది ఆ రిసెప్షనిస్ట్. సమీర్ పేరు చెప్పగానే నిన్న జరిగింది అంతా గుర్తొచ్చిన అరవింద కోపంగా టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ను పిడికిలిలో బిగిస్తూ పంపించు అంది కోపంగా. ఆ నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వింటూనే ఉండండి మై డియర్ విలన్, only on Sirivennela కథల ప్రపంచంలో. స్టోరీ నచ్చిందా? లైక్ చేయండి, మీకు తెలిసిన మరికొంతమందికి షేర్ చేయండి. అప్పుడు నాకు వ్యూస్ పెరుగుతాయి, నేను మీకు అప్డేట్స్ పెంచుతాను. అలాగే ఎపిసోడ్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ సంఖ్యని పెంచండి.